Right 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 మళ్ళీ వస్తాను, దయచేసి ఆగండి. మనతో జగదీష్ గారు ఉన్నారు, సీనియర్ అడ్వకేట్, రాజకీయ విశ్లేషకులు. జగదీష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. Good morning
ఏం జగదీష్ గారు, ప్రతిపక్షాల మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని అనుకోవచ్చా?
సార్. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిగతా పెద్దలకి అందరికీ నమస్కారం అండి. సార్, ఇప్పుడు ఇంతసేపు మన వాళ్ళంతా మాట్లాడారు. ప్రత్యేకంగా మన వైసీపీ మిత్రులు రాజీవ్ గాంధీ గారు మాట్లాడినప్పుడు కాస్త ఆనంద ఉత్సాహంగా మాట్లాడారు ఆయన, చాలా అనర్గళంగా. నర్రెడ్డి సునీత గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పొగిడారు. ఆ తర్వాత ఆవిడ పందా మార్చుకుని ఈ రోజు మన క్యారెక్టర్ మార్చుకుని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని. మరి ఆ రోజు మీ నాయకుడు chandrababu చంపేశాడు, ఇది నారా రక్త చరిత్ర అని చెప్పాడు కదా, దానిపైన ఎందుకు నిలబడలేకపోయాడు మీ నాయకుడు? ఐదేళ్ళ అధికారంలో ఉండి ఆ కేసుని ఎందుకు నీరు గార్చేశాడు? అధికారం మీది కదా, అధికారం మీది కదా. ఇలాంటి వాటిని తప్పడానికి మీకు చేత కాదు. ప్రజాస్వామ్యం, హక్కులు, సరిహద్దులు. ఐదేళ్లుగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏమైపోయింది? కనుమరుగు అయిపోయింది. ఏ గవర్నమెంట్ అయినా వచ్చిన కొత్తలో ఏదో కాస్త కఠినంగా వ్యవహరిస్తే కూడా అధికారంలో కాస్త మంచి పనులు చేస్తుంది. మీలో అలాంటివి ఏమీ కనపడలేదు. రాజకీయ విశ్లేషణలకు అంతని అతి భయంకరమైన మానసిక స్థితిలో మీరు ఉన్నారు. మీరు కూడా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే సిగ్గుచేటు, మీరు కూడా నిబద్ధత గురించి మాట్లాడితే సిగ్గుచేటు. ఈ రాష్ట్రం దేశ దేశ రాజకీయాలకి ఒక మాయని మచ్చ ఈ ఐదేళ్ల కాలంని నా అభిప్రాయం.
నాకు కొంచెం మంచినీళ్ళు తాగండి, కొంచెం మంచినీళ్ళు తాగండి అన్న, ఇబ్బంది పడుతున్నారు.
నాకు ఆరోగ్యం బాగలేదు, ఎందుకంటే మాట్లాడలేను. ఖచ్చితంగా తిట్టిన మళ్ళీ ఒక డిబేట్ పెట్టుకుందామండి.
కొంచెం మంచినీళ్ళు తాగండి అన్న. సార్ మరొక ఎవరికన్నా ఇవ్వండి మాట్లాడటానికి, ఇబ్బంది పడుతున్నారు.
రైట్ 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 జగదీష్ గారు,
చెప్పండి అన్న.
రైట్ రైట్ జగదీష్ గారు మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను.
ఓకే ఓకే.
చందు శ్రీనివాస్ గారు,
చెప్పండి బ్రదర్ బ్రహ్మనాయుడు గారు చెప్పండి, అడిగేది ఏమన్నా నేను మాట్లాడినా?
కొండ రాజీవ్ గాంధీ గారు చెప్పినట్టు చిన్న అంశాన్ని భూతద్దంలో పెట్టి చూస్తా ఉన్నారు. అదే ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు ఏం చెప్పారో చిన్న అంశాన్ని భూతద్దంలో పెట్టి చూస్తా ఉన్నారు, కావాలని చెప్పేసి మీడియా ఆ పెద్ద హైప్ చేస్తా ఉంది. వచ్చిన ప్రజలు ఎవరో కూడా సినిమా స్టార్ కాబట్టి జనాలు వస్తా ఉన్నారు, అవేవి ఓట్లేసే పరిస్థితి కాదు. సో గతంలో ముద్రగడ గారు ఎపిసోడ్, జక్కంపూడి గారు ఎపిసోడ్ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారని చెప్పేసి అంటే పాతయాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ అంటే తెర మీద, అంటే ఇప్పుడు వాళ్ళకి జరిగినప్పుడు ఎవరు స్పందించలేదు కాబట్టి ఈయనకు జరిగితే ఎవరు స్పందించకూడదు అనేది ఆయన అభిప్రాయంలా కనపడతా ఉంది.
ఓకే, కొండా రాజీవ్ గాంధీ గారు పేరు బాగుంది, బ్రహ్మనాయుడు గారు రాజీవ్ గాంధీ గారు మంచి దేశానికి స్వాతంత్రం వచ్చిన గాంధీ ఫ్యామిలీ నుంచి రాజీవ్ గాంధీ పేరు పెట్టుకున్నారు, నీతి నిజాయితీగా మాట్లాడతారని అనుకున్నాం.
ఇకపోతే ఆయన లాయర్ అన్నాడు, నేను లాయర్ అన్నాను. నేను యూనివర్సిటీ చదువుకున్నాను, మాస్టర్ చదువుకున్నాను. చట్టం దృష్టిలో ఎవరూ సమానులే అన్నారు, ఎవరైనా సమానులే అన్నారు. ఇప్పుడు ఒక కేసు ఉంటే లోపలికి వెళ్ళాల్సిందంటారు, అతను చూస్తానికి జనం వస్తారు, ఓట్లు మాత్రం వేయరంటున్నారు. మరి సాక్షాత్తు నేను ఇక్కడ స్ట్రైట్ పాయింట్ ఏం చేస్తానంటే, జస్టిస్ బట్టు దేవానంద్ అనే వ్యక్తి ఈ వాలంటరీ వ్యవస్థని చట్టబద్ధత లేదు అని చెప్పాడా లేదా చెప్పమనండి. ఒకటి. అదే కేసులో సుధాకర్ కేసులు సుమోటోగా స్వీకరించి ఇమ్మీడియట్గా ప్రభుత్వాన్ని ప్రశ్నించారా లేదా అడగండి. మూడోది, వైసీపీ ప్రభుత్వం, వైసీపీలో ఎమ్మెల్యేలు, మంత్రులు న్యాయ వ్యవస్థని జడ్జీల్ని కించపరిచినట్టుగా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన కఠినంగా వ్యవహరించాడా లేదా అడగండి. ఇంకోటి, అమరావతి ల్యాండ్స్ విషయంలో ఇదే ఇదే జస్టిస్ దేవానంద్ అనే వ్యక్తి ఆయన నిస్వార్థంగా చేస్తా చివరికి ఎక్కడో ఢిల్లీలో ఉన్న నా కూతురు కూడా నా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా మీ రాజధాని ఎక్కడని ఎగతాళి చేస్తున్నారని అన్నాడా లేదా అనండి. ఇట్లా ఇటువంటి ఒక హైకోర్టు జడ్జిగా ఉన్న ఒక వ్యక్తే, ఈ బిలాంగ్స్ టు గుడివాడ, ప్రస్తుతం చెన్నైకి బదిలీ అయ్యాడు. టూ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ కేసులో ప్రభుత్వ వ్యతిరేకత అనేక కేసుల గురించి వాదించాడు. వాలంటీర్ వ్యవస్థ చట్టబద్ధత గురించి తిరుపతిలో వాలంటీర్ వ్యవస్థను ఎలక్షన్లో ఇన్వాల్వ్ చేయకూడదని చెప్పి జస్టిస్ దేవానంద్ చెప్పినప్పుడు మీరు ఎందుకు వాలంటీర్ వ్యవస్థ గొప్పది అని చెప్పేసి జడ్జీలు విమర్శిస్తారా? జడ్జీలు తీర్పిస్తే జడ్జీలనే వైసీపీ ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా వ్యక్తిగత అన్నం చేసి సోషల్ మీడియాలో పోస్టులు మీరు పెట్టలేదా? ఇంకొకటి, షర్మిల గారు అంటారు. షర్మిల గారు స్ట్రైట్గా వాళ్ళ రక్త సంబంధికురాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆమెకు హక్కు ఉంది, ఒక జాతీయ పార్టీకి అధ్యక్షురాలు. ఆమె అడిగిన ప్రశ్నలకే లైన్లోకి వద్దాం. స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేదు ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే అని చెప్పి అడిగారు, స్ట్రైట్ పాయింట్. రెండో క్వశ్చను, పోలవరం ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి అన్ననే ప్రశ్నించారు. మూడు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, వేల మంది చనిపోతున్నారన్నారు. నాలుగు ఉద్యోగాలు లేవన్నారు, మద్యం ఏర్లై పారుతుందన్నారు. ఏంది నన్ను ఎక్కడికక్కడ రక్షణ కూడా లేకుండా చేస్తున్నారు, ఇది కాదు కదా నిన్ను ప్రభుత్వంగా ఎన్నుకుందని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారు. దానికి సమాధానం చెప్పండి. ఇవన్నీ సమాధానం చెప్పకపోక సరే మీకు అసలుకి ఎక్కడ ఒక చోట గెలవలేదు పవన్ కళ్యాణ్ గారు, ఆయన మీద ఏమి chandrababu నాయుడు గారి మీద ఇరవై ఆరు కేసులు ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ మీరు లోపలికి పంపించారు, యాభై ఐదు రోజులు జైలు చూపించారు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై మూడు కేసులు according to association for democratic reforms అని చాలా సీనియర్ ఐఏఎస్ బ్యూరోక్రాట్స్ నివేదికలో ఈ దేశంలో ముప్పై మూడు కేసులు ఉన్న ముఖ్యమంత్రి, దాంట్లో ఇరవై ఆరు కేసులు క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవునా కాదా? స్టిల్ పదిన్నర సంవత్సరాల మీద ఈ రోజు కూడా బెయిల్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా లేదా? ఇప్పుడు ఒక్క కేసు కూడా లేని పవన్ కళ్యాణ్ మీద ఓకే మీరు అన్నట్టు కేసు పెట్టారు, క్రిమినల్ కేసు, వాలంటీర్ వ్యవస్థలో పాపం అన్యాయం చేస్తున్నారు, వాళ్ళ లోపాలు ఎత్తి చూపించిన ఎప్పుడో ఎక్కడో ఒకటి అదంటారు. తలారి అనంతబాబు అనే ఎమ్మెల్సీ ఒక దళిత యువకుడిని డోర్ డెలివరీ చేస్తేనే మీరు ప్రశ్నించలేదు. ఒక దళితుడికి ఎక్కడో ముద్రగడ విషయం దీంట్లో ఎందుకండి? అసలు ఈ సాక్షాత్తు ఏంది? ప్రభుత్వ వ్యతిరేకత గురించి మాట్లాడుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పాలి. ఇక్కడ సాక్షి పత్రిక మీరు అంటున్నారు, మా పత్రికే మా కరపత్రిక అని చెప్పి అన్నారు. సాక్షి పత్రికలో సగం వాటా నాకు ఉందని మా నాన్న ఇచ్చాడు అంది. మరి షర్మిలా గారికి సమాధానం చెప్పండి, ఆమెది ఉందా వాటా లేదా? ఒక చెల్లెలుగా అడుగుతుంది. పవన్ కళ్యాణ్ అడుగుతారా, chandrababu అడుగుతారా, బ్రహ్మనాయుడు అడుగుతారా, చంద్ర శ్రీనివాస్ అడుగుతారా? పక్కన పెట్టండి. ఒక చెల్లిగా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల విఘాతం కలిగింది, నాకు కూడా రక్షణ లేదు, స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేదు, బీజేపీతో అంటగాడి ఎందుకు ఐదు సంవత్సరాలు చేశావు అని చెప్పేసి ఆమె డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నప్పుడు షర్మిల గారిని మీరు ఏమి ప్రశ్నిస్తారు? సాక్షి పేపర్లో సగానికి సగం వాటా ఉందని అంటున్నారండి బ్రహ్మనాయుడు గారు. యాభై శాతం వాటా చెల్లెలికి ఉందంటున్నారు, ఉందంటారా లేదంటారా?
అవును అవును,
అడ్వకేట్ గారే కదా రాజీవ్ గారు చెప్పాలి ఈ విషయం.
ఏమో లాగేసుకున్నారేమో ఎవరో తెలుసు.
ఇంకోటి, ఇక్కడ ఇన్ని ఇన్ని సాక్షాత్తు హైకోర్టు జడ్జీలు మీరు ప్రశ్నిస్తున్న సమాధానం చెప్పరు. వాళ్ళ మీద వ్యక్తిగత అనను మీద చేస్తారు. మీరేదో పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళ అమ్మగారి మీద వ్యక్తిగత అనను tdp చేసిందన్నారు. ఒకప్పుడు ప్యాకేజ్ స్టార్ అనేది కూడా tdp నుంచి వచ్చింది. సరే పక్కన పెట్టండి, వాళ్ళు చేసిన తప్పే. అదే సమయంలో మీరేం చేస్తున్నారు? ఇంకా ఒక్కొక్క మెట్టుకి ఎక్కువ ఎక్కువగా వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ భార్యల్ని, ఎవరైనా ఏ భార్య అయినా వచ్చి పవన్ కళ్యాణ్ గారి భార్యకు వచ్చి కొండ రాజీవ్ గాంధీ గారి దగ్గర లేకపోతే జ గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాకు అన్యాయం జరిగిందని మీకు ఏమైనా పిటిషన్ పెట్టారా? మీరు మీరు చేసినట్టు గత ప్రభుత్వంలో ఏ ఎవ్వరు చేయని వ్యక్తిగత విమర్శ, వ్యక్తిగత హననం చేసింది పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారి ఫ్యామిలీని వైసీపీ పార్టీ కాదా? అది జనానికి తెలియదా? సరే, గౌరవ రాజీవ్ గాంధీ గారు ఆయన కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆయన కాపులకి నేను అసలు రిజర్వేషన్ ఇవ్వను అన్నాడు, కానీ కాపులు ఓట్లేశారు. ఇప్పుడు ఓట్లేసే పరిస్థితి కాపులకు ఉందా? రిజర్వేషన్ ఈ ఎకనామికలీ వీకర్ సెక్షన్ మీద సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పది శాతంలో ఐదు శాతం ఇవ్వమని చెప్పి అడిగారు, మీరు ఇవ్వట్లా. జోయ్ గారు కోర్టుకెళ్ళి ఆయన నోటీసులు మీకు ప్రభుత్వానికి ఇచ్చారు, దానికి మీరు సమాధానం చెప్పరా?
రైట్ రైట్,
కాపులు మీకు ఇరవై ఐదు శాతం ఉండి single largest community in the state of Andhra Pradesh ఉండి మీరు తర్వాత కాదండి బ్రహ్మనాయుడు గారు, ఇక్కడ మీరే ఉండాలా మీరే ఉండాలా?
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు అడిగిన వాళ్ళకి ఏమి చేయరు. మీకు రాజీవ్ గాంధీ గారికి ఇప్పుడు రా రాజీవ్ గాంధీ గారికి ఆయనకి గౌరవంగా ఎమ్మెల్యే ఇచ్చి రేపు మంత్రిని చేస్తే ఆనందపడతాం, మంచి వక్త, మంచి విషయం ఉన్న వ్యక్తి.
రైట్ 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 చంద్ర శ్రీనివాస్ గారు సమయం తక్కువ ఉంది, దయచేసి కంక్లూడ్ చేయండి.
అటువంటి వ్యక్తుల్ని ఏమైనా తీసుకుంటున్నారైనా కాపుల్ని పెట్టుకొని దగ్గరగా ఆయన వాడుకుంటున్నారు తప్పితే కరివేపాకులాగా కాపుల మీద ఏమీ ప్రేమ లేదు. నేను స్ట్రైట్గా అడుగుతున్న ప్రశ్నకి షర్మిల గారికి సాక్షి పేపర్లో యాభై శాతం వాటా ఉందా లేదా? జస్టిస్ దేవానంద్ అని హైకోర్టు జడ్జి గారు చెప్పింది వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధత లేదు అని చెప్పాడు, అది తప్ప. ఈ దీనికి సమాధానం చెప్పండి. మీరు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ అమరావతి హైకోర్టుని, హైకోర్టు న్యాయమూర్తుల్ని వాళ్ళ వ్యక్తిగతంగా మీరు సోషల్ మీడియాలో మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు వాళ్ళకి నోటీసులు వచ్చిన మాట వాస్తవా కాదా? మీరు విమర్శించలేదా? మీరు ఎప్పుడు తప్పు చేయలేదా? దీనికి సమాధానం స్ట్రైట్గా చెప్పమనండి బ్రహ్మనాయుడు గారు. ఇప్పుడు ఎవరైనా ఒకటే కదా, rule is rule, rule for all. ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, అడగొచ్చు, ప్రశ్నించవచ్చు.
రైట్ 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 కులాల పేర్లతో విమర్శించారు కదా జడ్జిల్ని, కులాల పేర్లతో విమర్శించి కేసులు ఎదుర్కొన్నారు కదా వైకాపా నాయకులు.
అవునండి, ఇప్పుడు ఆ విధంగా వాటికి కూడా సమాధానం చెప్పాలి కదా. ఈ నేను అడిగిన క్వశ్చన్కి, ఈ నాలుగు క్వశ్చన్కి స్ట్రైట్గా సమాధానం చెప్పమనండి రాజీవ్ గాంధీ గారు.
Right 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 Suresh గారు.